ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం దర్శి పట్టణంలో పదో వార్డులో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలు అమలు తీరు, ప్రజల కోసం ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను వివరించారు. ఈ సందర్భంగా ప్రజల బాగోగులను, అవసరమైన సమస్యలను, పనులను అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ లక్ష్మీతో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పదో వార్డ్ కౌన్సిలర్ పసుపులేటి శేషమ్మ, దత్తాత్రేయ మరియు దర్శి మున్సిపల్ సిబ్బంది, టిడిపి, జనసేన, బిజెపి నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక్క పెన్షన్ రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి వారికి వంద రోజులు పట్టింది లాస్ట్ టైం. అంతకుమించి ఎటువంటి హామీలు వారు నెరవేర్చలేదు. ఇప్పుడు చూస్తుంటే మన ప్రభుత్వం వంద రోజుల్లో వందకు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. అన్నా క్యాంటీన్లు వందకు పైగా అన్నా క్యాంటీన్లు ఫస్ట్ ఫేజ్లో స్టార్ట్ చేశారు. ఇంకో డెబ్బై అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అవబోతున్నాయి. చెప్పిన మాట ప్రకారం నాలుగు వేలు పెంచి గత మూడు నెలల బకాయిలు కూడా కలిపి ఏడు వేలు ఇంటి దగ్గరకే తీసుకొచ్చి ఇవ్వటం దేశంలోనే మొదటిసారి జరిగింది. అట్లాగే గతంలో ఆరోగ్యశ్రీ బకాయిలను పదహారు వందల కోట్లు బకాయిలు పెట్టిన వైసీపీ ప్రభుత్వం ఏడు వందల కోట్లు చెల్లించారు. నీరు చెట్టు బకాయిలు చెల్లించారు. అమరావతి రైతు కౌలు బకాయిలు చెల్లించారు. ఇంకా ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్తున్నాం. త్వరలోనే ఈ దీపావళికి ఉచిత గ్యాస్ కనెక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు. ఆ నెక్స్ట్ తల్లికి వందనం ప్రోగ్రాం కింద, అలాగే మహిళలకు ప్రతి నెల ఇచ్చిన మాట ప్రకారం మళ్ళీ నిరుద్యోగ భృతి, ఇవన్నీ ఒక్కొక్కటిగా మొదలు పెట్టుకుంటూ ముందుకు పోతాము. మీరందరూ మన పాలనని ఎంతో బాగా ఆదరిస్తున్నారు. ఇంకా రానున్న రోజుల్లో మీ అందరి ఆదరణ, అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలి. మేము కూడా ఎప్పుడు ప్రజా మనుషులుగా ప్రజలతోనే మీ మధ్య అందుబాటులో ఉంటామని మాటిస్తున్నాం.